బతుకమ్మ పండుగ సురువైంది ఇక అట్నే నిన్న సంది అక్టోబర్ ఫస్ట్ దాకా దసరా శరన్నవరాత్రులు కూడా సురువైనయి ఇక మంచిగా నిష్టలతోటి నీసు కౌసు ముట్టకుండా దుర్గమ్మ వారికి పూజలు చేస్తారు అమ్మవారి భక్తులు కట్టె పొంగలి పులిహోరలు పాయసాలు మిఠాయిలు గారెలు దద్దోజనం రవ్వ కేసరి తేనె బెల్లం శాకన్నం కలగుర పులుసు గంతేనా కొబ్బరికాయలు షక్కర పొంగలి పరమన్నాలను నైవేద్యాలు లెక్క పెడుతుంటారు ఇక మన తాన గిట్లుంటే ఇక బెంగాళ్ళ మాత్రం ఎట్లుంటుంది తెలుసా అంత ఉల్టానే ఏకంగా మటన్ కర్రీ చికెన్ కర్రీ మటన్ బిర్యానీ చాపల పులుసు చికెన్ బిర్యానీ ఇగో గివ్యే పెడతారట నైవేద్యంగా దుర్గమ్మ నవరాత్రులు మొదలైనాయంటే అంటే నీసు కౌసు మందు తెరువుకు ఓరు మనవలు నీసు దిన్నోలను ముట్టుకోరు అంతేందుకు వాళ్ళ దగ్గర కూడా ఓరు కానీ బెంగాల్ మొత్తం రివర్సే ఉంటది కథ అక్కడి అమ్మవారికి మొత్తం కూరలేనట కూర చేపల బిర్యానీ చేపల పులుసు చేపల ఫ్రైలు కోడి కూర చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ లే నైవేద్యాలెక్క సమర్పిస్తుంటారట చాలా మంది అక్కడ ముఖ్యంగా మటన్ తోని వండిన కోష మాంగ్ అనే వంటకం ఇలిష్ మాచ్ అనే పేరున్న హిల్సా చేపల వంటకాలు అయితే అన్నిటికంటే స్పెషల్ బంగ్లాదేశ్ సర్కారులు స్పెషల్ గా టన్నుల కొద్ది హిల్సా చేపలను గిఫ్ట్ లేక పంపిస్తారట బెంగాల్ రాష్ట్ర కోసం ఈ ఆలుగడ్డలు కోడి కలిపి ఉండే బిర్యానీ చికెన్ కర్రీలు తప్పకుండా నైవేద్యంగా సమర్పిస్తారట అమ్మవారి భక్తులు నవరాత్రుల స్పెషల్ అట ఈ వంటకాలన్నీ ఇక్కడ అమ్మవారి పూజల కాడ ప్రసాదాలు లెక్క అన్నదానాలలో కూడా ఇవే స్పెషల్ అట చేపల పులుసు చేపల ఫ్రైలను పవిత్ర ప్రసాదాలు లెక్క వంచుకుంటారట ఇది తొమ్మిది రోజుల పాటు బెంగాళ్ల గల్లీ గల్లీ కమ్మటి నాన్ వెజ్ వంటకాలతోటి గుమఘుమలు ఆడతాయట గమ్మతుందులే ఊరుకో ఆచారం గాచారం అంటే గీదే కావచ్చు